శివాయ శ్రీ శ్రీ గుర్భ్యూ నమ అందరికి నమస్కారం అండి ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శివోహం ఛానల్ కి ఇవ్వండి ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేస రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి అదనపు ఆదాయం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి లో ఉన్న ఒక బాకీ మీ అవసరాలు తీరుతాయి ఐటీ నిపుణులకు దూర ప్రాంతాల నుంచి ఆఫర్లు వస్తాయి ఎవరికి హామీలు ఉండవద్దు అనుకోకుండా ఓ చిన్నపాటి అదృష్టం కలిసి వస్తుంది మీరు పట్టుదలగా ప్రయత్నిస్తే అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మీ కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ సరదాగా కాలక్షేపం చేస్తారు ఈ వారంలో ఒక శుభవార్త వింటారు ఉద్యోగంలో మీ పై అధికారులతో సామరస్యంగా ఉండడం మీకు మంచిది విధి నిర్వహణలో మీరు శ్రద్ధగా ఉండడం చాలా మంచిది ఇంట బయట కొంత ఒత్తిడికి గురవుతారు ఆర్థిక పరిస్థితులన్నీ నిలకడవుతాయి కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉండాలి అంటే మీరు కోపం తగ్గించుకుని ప్రశాంతంగా ఉండాలి వృత్తి వ్యాపారాలు సజావుగా కొనసాగుతాయి పిల్లలని మొత్తం మంచి శుభవార్త వింటారు నిరుద్యోగులు చిన్న ఉద్యోగంతో సరిపెట్టుకోవలసి ఉంటుంది ఉద్యోగ జీవితం సంతోషకరంగా మారుతుంది ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి వృత్తి వ్యాపారాలలో మీ లక్ష్యాన్ని చేరుకునే దిశగా అడుగులు వేస్తారు ప్రేమ జీవితం అనుకూలంగానే ఉంటుంది వ్యక్తిగత పనులు ఇంటి పనులతో తీవ్ర ఒత్తిడికి గురవుతారు అనవసరం ఖర్చులు తగ్గించుకుని పొదుపు పాటించడం మీకు ఉత్తమంగా ఉంటుంది శ్రెడ్డ వారితో స్నేహం చేయడం వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు గోచరిస్తున్నాయి ముఖ్యమైన పనులు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ కుటుంబ సభ్యులతో ఆలోచించడం చాలా మంచిది వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి ఉద్యోగంలో పని ఒత్తిడి పెరుగుతుంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం కుటుంబ సభ్యులతో టూర్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి ఆర్థిక పరిస్థితులు పర్వాలేదులే అన్నట్లుగా ఉంటాయి ముఖ్యమైన పనులలో బద్దగించడం అసలు మంచిది కాదు ఆర్థిక పరిస్థితులు సామాన్యంగా ఉంటాయి ఖర్చులు మాత్రం అదుపు తప్పుతాయి ఈ రోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు మీకు కలిసొచ్చే రంగు తెలుపు రంగు వీడియో నచ్చితే లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది మన శివోహం ఛానల్ను ఆదరించండి అందరికీ ధన్యవాదాలండి ఓం నమ శివాయ